Hello everyone, welcome back to our channel Janu Sankar's vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా అండ్ మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో అందరికీ ముందుగా Vinayaka Chavithi శుభాకాంక్షలు అండి. సో ఏ పూజ చేసినా తొలి పూజ ఆయనకే కదా, అండ్ ఈ పండుగతోనే మనకి పండగలన్నీ మొదలవుతాయి. సో ఇంకా Vinayaka Chavithi సెలబ్రేషన్స్ మా ఇంట్లో మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం ఏంటనేది ఈరోజు full day vlog అయితే మీకు ఇప్పుడు చూపించేస్తున్నాను, లేట్ చేయకుండా చూసేసాయండి. సో మార్నింగ్ లేచేపటికి సిక్స్ ఫిఫ్టీన్ అయిపోయింది. యాక్చువల్లీ నైట్ వదిన బర్త్డే సెలబ్రేషన్స్ అయితే జరిగినాయి అనమాట. సో ఇంకా నిద్రపోయేసరికి నైట్ టూ ఓ క్లాక్ అయింది. ఇంకా మార్నింగ్ ఎంత లేవాలని చెప్పినా లేవలేకపోయాము. మార్నింగ్ సిక్స్ ఫిఫ్టీన్ అయితే అయిపోయింది. ఇంకా లేవంగానే ఇల్లంతా ఊడ్చుకొని మాప్ పెట్టేసిన తర్వాత ఫ్రెష్ అప్ అయి వచ్చేసిన. అండ్ ఫ్రెష్ అప్ అయి వచ్చిన తర్వాత మీకు తెలిసిందే కదా, ముసలిది అనుకుంటారా, చాదస్తం అనుకుంటారా, లేదంటే ఇంకేమైనా అనుకుంటారా నాకైతే తెలియదు. బట్ ఏదైనా పూజ లేదంటే స్పెషల్ డే ఉంది అనుకుంటే ఖచ్చితంగా నేనైతే గుమ్మం నీట్గా కడిగేసుకుని పసుపు రాసేసి బొట్లు పెట్టేసుకుంటాను. సో అదేవిధంగా ఈరోజు కూడా నీట్గా గుమ్మం అయితే కడిగేసుకున్నాను. అండ్ దాని తర్వాత ఫుల్గా పసుపు అయితే అప్లై చేసేసుకున్నానండి. సో ఎప్పుడు చెప్పే మాటే, ఎప్పుడు చెప్పేదే చెప్తావు, కొత్తగా ఏదైనా చెప్పు అనుకోకపోతే గుమ్మం అమ్మవారి స్వరూపం అండి. ఏదైనా పూజ చేసుకునేటప్పుడు ఖచ్చితంగా గుమ్మానికి నిండుగా పసుపు రాసి పిండితో ముగ్గులు వేసేసుకొని కుంకుమతో బొట్లు పెట్టేసుకొని అక్షతలు పూలతో పూజించుకుంటే చాలా మంచిది. సో అందుకని చెప్పేసి ఇంకా చక్కగా పిండి ముగ్గులు వేసేసుకొని బొట్లు పెట్టుకున్న తర్వాత బయట బాల్కనీలో కూడా ముగ్గులు వేసుకుంటున్నానండి. ఏదైనా పండగ అట్లా పూజ ఉందంటే ఖచ్చితంగా పద్మ ముగ్గే వేసుకుంటాను. సో ఇంకా ముగ్గు వేసుకున్న తర్వాత ఇక్కడ కూడా పసుపు కుంకుమలతో బొట్లు పెట్టేసుకొని కొన్ని అక్షతలు పూలు పెట్టేసుకొని గుమ్మం పూజ అయితే చేసేసుకున్నానండి. సో చూసారు కదా గుమ్మం అయితే ఎంత నిండుగా ముద్దుగా ఉందో. సో గుమ్మం పూజ అయిపోయిన తర్వాత ఇంకా నేను ఎక్కడైతే పూజ చేసుకోవాలనుకుంటున్నానో అండ్ దేనిపైన ఆ విగ్రహాన్ని పెట్టుకొని పూజ చేసుకోవాలనుకుంటున్నానో సో ఆ పీటకి కంప్లీట్గా పసుపు అయితే అప్లై చేసేసుకుంటున్నాను. సో కొంతమంది పైన ఒకటే అప్లై చేస్తారు, లేదంటే పైన ఒకటే అప్లై చేస్తే సరిపోతుంది అంటారు. బట్ మా సైడ్ పెద్దవాళ్ళు చెప్పే మాట ఏంటంటే ఎక్కడ చిన్న మచ్చ కూడా లేకుండా కంప్లీట్గా పసుపుని అప్లై చేసేసుకుంటే మంచిది అని చెప్పేసి. సో అందుకని చెప్పేసి పీట అంతా పసుపుని అప్లై చేసేసుకున్నాను, ఎక్కడ చిన్న ప్లేస్ కూడా మిస్ అవ్వకుండా. ఇంకా దాని తర్వాత ముందు కుంకుమతో నాలుగు వైపులా బొట్టులు అయితే పెట్టేసుకుంటున్నానండి. సో కొంతమంది ఫ్రంటే పెట్టుకుంటారు, బట్ మా సైడ్ అయితే కంప్లీట్గా నాలుగు వైపులా బొట్లు పెట్టేసుకుంటారు. అండ్ దాని తర్వాత ఇక్కడ పిండి బొట్లు కూడా పెట్టుకుంటామండి మేమైతే. కొంతమంది ఓన్లీ కుంకుమ బొట్లు పెట్టుకుంటారు, బట్ మేము పిండి బొట్లు కూడా పెట్టేసుకుంటాము. చూడటానికి అందంగా ఉంటుంది అండ్ చాలా మంచిది అంట. సో ఇంకా బొట్లు పెట్టుకున్న తర్వాత పైన కూడా పద్మం ముగ్గు వేసేసుకొని ఇక్కడ పీట అయితే రెడీ చేసేసుకున్నాను. అండ్ దాని తర్వాత మనం ఎక్కడైతే విగ్రహాన్ని పెట్టాలి అనుకుంటున్నామో, ఏ ప్లేస్లో పెట్టాలి అనుకుంటున్నామో అక్కడ కూడా నీట్గా పసుపు రాసి బొట్లు పెట్టుకుంటే చాలా మంచిది అని చెప్పి అన్నారు. సో అందుకని చెప్పేసి ఇంకా లాస్ట్ టైం వరలక్ష్మి వ్రతం నేను ఎక్కడైతే పెట్టుకున్నానో అదే ప్లేస్లో ఇప్పుడు విఘ్నేశ్వరుని కూడా పెట్టుకోవాలని చెప్పేసి ఆ ప్లేస్లో చక్కగా పసుపు అయితే అప్లై చేసేసాను. అండ్ దాని తర్వాత మీకు తెలిసిందే కదా, పూజ అంటేనే నేను పద్మం ముగ్గే మ్యాక్సిమం యూజ్ చేస్తానని చెప్పి సో ఇంకా పద్మం ముగ్గు అయితే వేసేసుకున్నాను. అండ్ రెండు వైపులా వీటిని కుబేర ముగ్గులు అంటారా లేదంటే వేరే ఏమైనా అంటారా కరెక్ట్గా తెలీదు, బట్ ఇవి ఈ ముగ్గులు అయితే వేసేసుకొని పైన పాదాలు, చక్రం ఇట్లా దేవుని సింబల్స్ అయితే వేసేసుకున్నాను అనమాట. సో ఇట్లా అయితే పూజ రోజు ఖచ్చితంగా వేసేసుకుంటాను. అమ్మ అయితే ఎవ్రీ సాటర్డే మాప్ పెట్టేసుకుంటుంది కదా, సో ఆ టైంలో ఇట్లా వేస్తుంది అనమాట. సో అదే అలవాటుతో నేనైతే ఏ పూజ చేసినా ఇట్లా వేసుకుంటాను. సో ఇక్కడ చక్కగా రెడీ అయిపోయినాయి కదా. ఇంకా నా హస్బెండ్ అయితే లేవలేదు, అట్లనే చిట్టెలు కూడా లేవలేదు. ఇంకా వాళ్ళని లేపడం కూడా నాకు ఇష్టం లేదు, ఎందుకంటే ప్రసాదాలన్నీ రెడీ అయిపోయిన తర్వాత పూజ చేసే ముందు లేపితే సరిపోతుందిలే, ఎందుకు వాళ్ళ నిద్ర కూడా వేస్ట్ అవుతుంది అని చెప్పేసి వాళ్ళని అయితే నిద్ర లేపలే. మీన్వైల్ నేను ఇక్కడ ఇంకా దేవునికి నైవేద్యాలు అయితే ప్రిపేర్ చేద్దామని చెప్పేసి కిచెన్లోకి వచ్చేసి స్టవ్ అంతా నీట్గా క్లీన్ చేసేసి పసుపు కుంకుమ బొట్లు పెట్టేసుకొని ముగ్గులు వేసేసి ఇంకా కుకింగ్ అయితే స్టార్ట్ చేద్దామని చెప్పేసి ఇంకా స్టార్ట్ చేసిన. ఇక్కడ వచ్చేసరికి మా సైడ్ అయితే ఓన్లీ ఉండ్రాళ్ళే ప్రిపేర్ చేసి పెడతారండి. ఇక్కడైతే మోదకాలు, కుడుములు లేదంటే పాల తాలికలు అట్లా చేసి పెడతారు కదా, బట్ మా సైడ్ మాత్రం ఓన్లీ ఉండ్రాళ్ళండి. అది కూడా పాలుండ్రాలు లేదంటే పప్పు ఉండ్రాలు లేదంటే పాకం ఉండ్రాలు అట్లా ప్రిపేర్ చేసి పెట్టుకుంటాం అనమాట. అండ్ దాంతోపాటుగా గారెలో, బూరెలో లేదంటే పులిహోర అట్లా ఏమైనా చేసి పెట్టుకోవాలంటే పెట్టుకుంటాం, లేదంటే లేదు. సో అందుకని చెప్పేసి నాకు కూడా అదే అలవాటుగా వస్తుంది. సో నేను ఇక్కడ ఉండ్రాలు అయితే ప్రిపేర్ చేసేసుకుందామని చెప్పేసి స్టార్ట్ చేసిన. సో ఉండ్రాల కోసం ముందుగా పిండి అయితే ఇంపార్టెంట్ కాబట్టి సో పిండి కోసం నేను ముందు ఎసరు పెట్టుకున్నాను. సో కడాయి పెట్టేసుకొని దాంట్లోనికి వాటర్ వేసేసుకొని కొద్దిగా సాల్ట్, షుగర్ వేసేసుకొని వాటర్ మంచిగా బాయిల్ అయిపోయిన తర్వాత వాటర్ బట్టి పిండిని కూడా యాడ్ చేస్తున్నాను అనమాట. సో ఇక్కడ పిండి అయితే నీట్గా ఎక్కడ ముద్దలుగా లేకుండా నీట్గా కలిపేసుకుంటున్నాను. అండ్ వేరే సైడ్ అయితే నేను కొన్ని నువ్వులు అయితే ఫ్రై చేసి పెట్టుకున్నానండి. పాకం ఉండ్రల్లో వేసుకోవడానికి కాస్త నువ్వులు ఫ్రై చేసేసి పౌడర్ కొట్టేసి ఉంచుకుందామని చెప్పేసి. సో ఇక్కడ పిండి అయితే రెడీ అయిపోయింది. ఇది కాస్త చల్లారిన తర్వాత ఉండ్రాలు చుట్టుకుంటే మంచిది. సో అందుకని చెప్పేసి ఇది చల్లారేలోగా గుమ్మానికి తోరణాలు అయితే కట్టుకుందాం, ప్రిపేర్ చేసుకుందాం అని చెప్పేసి ఇంకా వచ్చేసిన. నేను నా హస్బెండ్ అయితే లేచి ఫ్రెష్ అప్ అయిపోయినారు. సో ఇంకా ఇద్దరం కలిసి ఇక్కడ తోరణాలు అయితే రెడీ చేస్తున్నామండి.
సో నాకైతే తను చాలా బాగా హెల్ప్ చేస్తారు. యాక్చువల్లీ వరలక్ష్మి వ్రతం రోజు అస్సలు లీవ్ ఉండదేమో అనుకున్నాను. ఎవ్రీ ఇయర్ అట్లనే జరిగిద్ది అనమాట. మార్నింగ్ హడావిడి హడావిడిగా పూజ చేసేసి ఇంకా తను ఆఫీస్కి అయితే వెళ్ళిపోతారు. బట్ ఈ ఇయర్ మాత్రం అట్లా జరగలేదు, ఆయన కూడా ఉన్నారు. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ Vinayaka Chavithi కి కూడా ఆయన ఉన్నారు. ఇంకా ఆయన ఉన్నారంటే ఏదో రకంగా నాకు హెల్ప్ చేస్తారు కదా. సో నేను పీస్ఫుల్గా నా పూజను అయితే మంచిగా చేసుకోగలను. సో ఇంకా తోరణం అయితే చక్కగా సింపుల్గా రెడీ చేసేసాము. యాక్చువల్లీ పూలదండలు కొంటామనుకున్నాం, బట్ చాలా రేట్లు చెప్తున్నారు. సో అందుకని చెప్పేసి ఖచ్చితంగా మనం మామిడాకుల తోరణం అయితే కట్టుకుంటాం కాబట్టి మామిడాకులతో పాటు కొన్ని బంతిపూలు కూడా పెట్టేసి తోరణాలు అయితే రెడీ చేసి కట్టేసినాం. అండ్ దాని తర్వాత పిండి రెడీ అయిపోయింది. పిండిని బాగా పిసికేసి చిన్న చిన్నగా చిక్కేసి ఇచ్చేస్తే నా హస్బెండ్ అయితే ఉండ్రాలు చుడుతున్నాడు, చుడుతూ చూపిస్తున్నాడు కదా నేను ఇక్కడ చెమట పోసి పని చేస్తున్నానని చెప్పేసి. సో ఇంకా ఉండ్రాలు అయితే రెడీ చేసేస్తున్నారు. మీన్వైల్ నేను కొబ్బరి తురుము రెడీ చేసేసాను. అండ్ దాని తర్వాత రైస్ కుక్కర్లో రైస్ పెట్టేసి ఇంకా పోపు అయితే వేసేసి లెమన్ రైస్ అయితే రెడీ చేసేసానండి, పులిహోర. అండ్ ఉండ్రాలు కూడా రెడీ అయిపోయి వచ్చినాయి. అండ్ ఉండ్రాల కోసం ఇక్కడ పాలుండ్రాలు పాకముండ్రాలు అని చెప్పినా కదా, సో పాలుండ్రాల కోసం పాలు అట్లనే కొంచెం కొబ్బరి తురుము, దాంతోపాటుగా కాస్త షుగర్ వేసేసి బాగా పాలు బాయిల్ అయిపోయిన తర్వాత ఉండ్రాలు వేసేసుకొని పాలు కాస్త దగ్గర పడేంత వరకు మగ్గించుకుంటే మనకి పాలుండ్రాలు అయితే రెడీ అయిపోతే లాస్ట్లో కొంచెం యాలకుల పొడి వేసుకుంటే సింపుల్గా పాలుండ్రాలు అయితే రెడీ అయిపోతాయండి. సో పాకముండ్రాలు కూడా చాలా సింపుల్ అండి. మంచిగా మనం టేస్ట్కి సరిపడా బెల్లం వేసేసుకొని జస్ట్ ఒక పావువంతు వాటర్ వేసేసుకొని బెల్లం బాగా కరిగి జస్ట్ తీగపాకం వచ్చిన తర్వాత నువ్వుల పొడి కొబ్బరి తురుము వేసేసుకొని కాస్త ఉడికించుకొని దాంట్లోనికి ఉండ్రాలు వేసేసి బాగా కలిపేసుకొని ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ పాటు అట్లా ఉడకనిస్తే మనకి టేస్టీ టేస్టీ పాకం ఉండ్రాలు కూడా రెడీ అయిపోతాయి. అండ్ లాస్ట్లో కాస్త యాలకుల పొడి వేసేసుకుంటే ఉండ్రాలు కూడా రెడీ. సో పప్పు ఉండ్రాల కంటే ఈ పాలుండ్రాలు పాకం ఉండ్రాలు తొందరగా రెడీ అయిపోతాయి అని చెప్పేసి నేనైతే ఈ రెండైతే ప్రిఫర్ చేసిన. సో ఇక్కడ మనకి ప్రసాదాలు అన్నీ రెడీ అయిపోయినాయి. ఏమేం ప్రసాదాలు ప్రిపేర్ చేసానో చూసేసేయండి. సో ఇక్కడ పులిహోర ప్రిపేర్ చేసిన, అట్లనే పాకం ఉండ్రాలు, పాలుండ్రాలు అండ్ అటుకుల బెల్లం ప్రసాదంగా పెట్టాను. అండ్ వడపప్పు బెల్లం ప్రసాదంగా తీసుకున్నాను. అండ్ పంచామృతాలు కూడా రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. సో ఇంకా నా హస్బెండ్ నా అన్నయ్య కలిసేసి బయటికి వెళ్ళి విగ్రహం అయితే తీసుకొస్తామని చెప్పేసి తీసుకొచ్చినారు. అండ్ దాంతోపాటుగా పాలవెల్లి కూడా తీసుకొచ్చారనమాట. సో పాలవెల్లిని నీట్గా వాష్ చేసేసాను. వాష్ చేసిన తర్వాత ఇంకా ఆయన అయితే పళ్ళు కడతా ఉన్నారనమాట పాలవెల్లికి. మీన్వైల్ నేను ఇక్కడ అంతా అరేంజ్ చేసుకుందామని చెప్పేసి రెడీ చేస్తున్నాను. సో ముగ్గు వేసుకున్న పైన పీట పెట్టేసుకొని పీట పైన చల్లా లేదంటే టవల్ ఏదైనా వేసుకోవచ్చు. సో దానిపైన పాన్పు వేస్తున్నాను. ఫస్ట్ కొన్ని మామిడాకులు వేసేసుకొని పైన ఒక ఫ్లవర్ షేప్లో తమలపాకులు అయితే వేసుకున్నా. అండ్ దానిపైన కొన్ని బియ్యం అయితే పోసేసుకొని కాస్త పసుపు కుంకుమ వేసేసుకుంటే మనకి ముట్టు అంటూ ఉండదు అంటారండి దీనికి అర్థం. సో ఇంకా వేసుకున్న తర్వాత తెచ్చిన విగ్రహాన్ని అయితే ఇక్కడ కూర్చోపెడుతున్నాను చూడండి. యాక్చువల్లీ ఎవ్రీ ఇయర్ చాలా చిన్న సైజులో మట్టి విగ్రహాన్ని తెచ్చేసుకుంటాము. అండ్ that అదే రోజు చక్కగా పూజించుకొని నైటే నిమజ్జనం చేసేస్తాం, లేదంటే పెద్ద విగ్రహం దగ్గర తీసుకెళ్ళి పెట్టేస్తాము. బట్ ఈ ఇయర్ అయితే చాలా పెద్ద విగ్రహాన్ని తీసుకొచ్చారండి. సో అందుకని చెప్పేసి ఇంకా త్రీ డేస్ అయితే ఉంచుదామని చెప్పేసి ఫిక్స్ అయిపోయినాము అన్నయ్య వాళ్ళు మేము. సో ఇంకా ఇక్కడ చూడండి, విఘ్నేశ్వరుని కూర్చోపెట్టిన తర్వాత గంధము కుంకుమతో బొట్లు అయితే పెట్టేసుకుంటున్నాను. కాళ్ళకి చేతులకి నుదుటికి పెట్టిన తర్వాత ఇక్కడ నేను చామంతులతో ఒక దండ అయితే రెడీ చేసినానండి, పూలమాల. సో దాన్ని అయితే వేసాను. చూడటానికి చాలా సింపుల్గా ఉంది, బట్ చూడటానికి ఎంత ముద్దుగా ఉందో మీకు ఇక్కడ ఎట్లా కనిపిస్తుందో నాకైతే తెలీదు, బట్ చాలా ముద్దుగా కనిపించారు. అండ్ దాని తర్వాత వస్త్రాభరణం అయితే వేశాను. ఇది మీకు తెలుసు కదా, మనం వరలక్ష్మి వ్రతంలో వేసాం కదా, సో అదేనండి. ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇన్ కేస్ మీకు ఎట్లా ప్రిపేర్ చేయాలి ఏంటి అనేది కావాలి అనుకుంటే కమెంట్ చేయండి, నేనైతే మీకు చూపించేస్తాను. అండ్ దాని తర్వాత మా బుజ్జి గణపయ్యకి కండువ కూడా తీసుకున్నాను. కండువ తలపై నుంచి వేస్తే చూడటానికి బాగాలేదు, మొత్తం కవర్ అయిపోయింది అని నా హస్బెండ్ అనేసరికి సో ఓకే అని చెప్పేసి ఇట్లా అయితే వేసిన. అండ్ దాని తర్వాత కలువ పువ్వు కూడా తీసుకొచ్చారు, సో దాన్ని అయితే పెట్టేసిన. అండ్ ఫైనల్గా పైన చిన్న గొడుగు కూడా పెట్టాను. సో మా బుజ్జి బుజ్జి గణపయ్య అయితే ఎంత ముద్దుగా రెడీ అయిపోయినారో చూసారు కదా. అండ్ ఏ పూజలో అయినా ముందుగా మనం పసుపు గణపతిని పెట్టుకుంటాం కాబట్టి సో పసుపు గణపతిని కూడా ఒక తమలపాకుని పైన పెట్టేసుకొని బొట్టు పెట్టేసి ఆయనకి నైవేద్యంగా బెల్లం ముక్క అట్లనే అరటిపండు పెట్టేసి కొన్ని గరిక పూసలతో పూజించుకున్నాను. సో ఇక్కడ చూడండి, ఫైనల్గా పాలవెల్లి కట్టేసిన తర్వాత ఇంకా నా బుజ్జి గణపయ్య రెడీ అయిపోయినాడు. అండ్ ప్రసాదాలు అన్నీ పెట్టిన తర్వాత ఎంత ముద్దుగా ఉన్నాడో. నేనైతే చాలా సింపుల్గా రెడీ చేసుకున్నాను, బట్ ముద్దుగా ఫుల్గా కనిపించారనమాట. అండ్ మీన్ వైల్ ఇక్కడ నా హస్బెండ్ అయితే రెడీ అయ్యి వచ్చేసారు. సో పంచి కట్టినా ఓకే, కండువా ఏది అనగానే కండువా అయితే వేసుకొని వచ్చారు. అండ్ చిట్టి తల్లికి నిద్ర పాపం కంప్లీట్ అవ్వలేదు అనమాట. సో తనైతే ఏడుస్తూ ఉంది. ఇక్కడ వాళ్ళ మామ అయితే ఎత్తుకుని ఉన్నాడు అనమాట. సో వాళ్ళ మామ కిందకి దించుతూ ఉంటే ఏడుస్తూ ఉంది, ఎత్తుకుంటే మంచిగా నవ్వుతూ ఉంది. సరే అని చెప్పి వాళ్ళ మామ కాసేపట్లనే పట్టుకున్నారు. సో చిట్టి తల్లి నా హస్బెండ్ అయితే రెడీ అయిపోయినారు. అండ్ నేనైతే ముందుగానే రెడీ అయిపోయినాను. రెడీ అయిన తర్వాతే దేవుణ్ణి అయితే అరేంజ్ చేసిన అనమాట. సో అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ముందుగా ఎప్పుడు పెట్టుకునే విధంగా ఇంట్లో దీపం అయితే వెలిగించుకోవాలి కాబట్టి దీపం వెలిగించుకొని ధూపం బిళ్ళలు ముట్టించుకొని ఇంకా అగరత్తులు వెలిగించుకొని మంచిగా పూజ అయితే చేసేసుకున్నాను. సో పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ప్రశాంతంగా దండం పెట్టేసుకొని ఇంకా ఈరోజు మనం చేయాల్సిన బుజ్జి గణపయ్య దగ్గర పూజ అయితే స్టార్ట్ చేద్దామని చెప్పేసి వచ్చేసిన. సో పెద్దవాళ్ళు చెప్పినట్టుగానే ఏకవత్తుతో దీపారాధన అయితే వెలిగించాము. సో ఇక్కడ దీపారాధన చేసుకున్న తర్వాత పూజ అయితే స్టార్ట్ చేసినామండి. సో ఇంకా బుక్లో ఎట్లా మంత్రాలు ఉన్నాయో, ఎలా చేయాలి ఏంటి అనేది క్లియర్గా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చేస్తూ కూర్చున్నాం అనమాట. సో ఫస్ట్ అయితే మనం ఏ పూజ చేసినా ముందుగా పూజించుకునేది పసుపు గణపతికే కదా. సో ఆయనకి పదహారు రకాల పూజలు అయితే ఉన్నాయంట, టీవీలో చెప్తే విన్నాను. సో పదహారు రకాల పూజలను అయితే కంప్లీట్ చేసేసుకొని అండ్ ఆ తర్వాత మనం పెట్టుకున్న గణపయ్య విగ్రహానికి అదే పదహారు రకాల పూజలు చేసేసుకున్నాము.
మీన్వైల్ నా చిట్టి తల్లి అల్లరి చేస్తూనే ఉంది, అస్సలు కూర్చోలేదు. కాసేపు కూర్చుంది, ఇంకా ఆ తర్వాత అగరత్తులు తీసుకొని వెళ్ళి అవన్నీ పీస్ పీసులు చేసేసింది. ఇంకా కిచెన్లోకి వెళ్ళి గిన్నెలు, గ్లాసులు, గరిటెలు అన్నీ పడేస్తా సౌండ్ చేస్తూనే ఉందన్నమాట. బట్ ఏదైనా సరే మనం ఇంకా కూర్చున్న తర్వాత పూజ కంప్లీట్ అయ్యేంత వరకు లేవకూడదు కదా. ఇంకా నువ్వేం చేయి ఏం పడేసి పూజ అయితే కంప్లీట్ చేసేసుకోవాలని చెప్పేసి తను ఇంకా ఎట్లా ఆడితే అట్లా ఆడనివ్వండి అని చెప్పేసి ఇంకా మేమైతే పూజ చేస్తూనే ఉన్నాము. సో ఇంకా బుక్లో ఎట్లా ఉందో అట్లా చదువుతా ఇంకా ఆయనకైతే పూజలు చేస్తూనే ఉన్నాం. మాకైతే ఎగ్జాక్ట్గా తెలీదు ఆ మంత్రాల్లో ఏమైనా తప్పులు చదివినా ఏమైనా మమ్మల్ని క్షమించండి అని మనసులో చెప్పుకుంటానే మేము పూజ చేస్తూ ఉన్నామండి. అండ్
అండ్ మీలో చాలామందికి అనిపించవచ్చు పల్దానం ఎందుకు పెట్టలేదని, బట్ ఇప్పుడు పెట్టాం కదా, ఎందుకంటే మనం చదువుతున్నప్పుడు పల్దానం పెట్టాలి అని చెప్పి వస్తుంది కదా, సో అప్పుడైతే పెడదామని చెప్పేసి పెట్టలేదు. బట్ ముందుగానే రెడీ చేసి అయితే పెట్టుకున్నాను. సో ఇంకా పల్దానం అంతా పెట్టేసి ప్రదక్షిణలు చేసేసుకొని లాస్ట్లో మంగళహారతి ఇచ్చిన తర్వాత కొన్ని అక్షితలు, పూలు, చిల్లర డబ్బులు తీసేసుకొని కొన్ని వాటర్ వేసేసి ఇంకా ఆయనకి మనసులో మేమేమైనా తప్పులు చేస్తే మమ్మల్ని క్షమించి మన్నించి మా పూజని ఆస్ ఆశీర్వదించండి అని చెప్పేసి కోరుకొని మేమైతే అక్షితల్ని ఆ దేవుని దగ్గర విడిచిపెట్టేసామన్నమాట. సో ఫైనల్లీ మా పూజ అయితే చాలా చక్కగా కంప్లీట్ అయ్యింది. తెలిసిందో తెలియందో మాకు తెలిసినట్టుగా చేసాము. ఇన్ కేస్ మీకు ఇందులో ఏవైనా తప్పుగా అనిపిస్తే
పూజలో మేము ఏదైనా తప్పు చేస్తే ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో that మేము ఇంకోసారి ఆ తప్పు చేయకుండా చక్కగా చేసుకుంటాము. సో ఫైనల్లీ పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత మా బుజ్జి గణపయ్యని చూడండి ఎంత ముద్దుగా ఎంత అందంగా ఉన్నారో. నాకైతే చాలా సింపుల్గా అందంగా అనిపించింది అనమాట. అండ్ నిండుగా కనిపిస్తున్నారు కూడా. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మేమైతే కొంచెం ప్రసాదాలు అవి తినేసి కాసేపట్ల రిలాక్స్ అయ్యాము. అండ్ మీకు ఒకటి చెప్పడం అయితే మర్చిపోయినా, చిన్నప్పుడు Vinayaka Chavithi చేసామంటే చాలు మా అమ్మ బుక్స్ అన్నీ దేవుని దగ్గర పెట్టేది. బట్ ఇప్పుడు మేము స్టడీ అయితే కాదు కదా, సో అందుకని చెప్పేసి నా హస్బెండ్ ల్యాప్టాప్ అయితే ఇక్కడ పెట్టేసిన, అస్సలు నవ్వుకోకండి. ఇంకా రిలాక్స్ అయిన తర్వాత ఈవినింగ్ అట్లా లేచి ఫ్రెష్ అయినాం. సిక్స్ ఓ క్లాక్ ఇంకా దేవునికి నైవేద్యంగా ఇక్కడ నేను కొమ్ము శనగలను అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో యాక్చువల్లీ త్రీ డేస్ ఉంచుతాం అనుకున్నాం కదా, ఇంకా మార్నింగ్ ఈవినింగ్ ఏదో ఒక నైవేద్యం అయితే ప్రిపేర్ చేసి పెట్టాలి కాబట్టి ఫస్ట్ డే ఈవినింగ్ నేను కొమ్ము శనగలను అయితే రెడీ చేశాను. సో ఇంకా ప్రసాదం అంతా రెడీ అయిపోయిన తర్వాత ఇంకా మార్నింగ్ పెట్టిన ప్రసాదాలన్నీ తీసేస్తున్నానండి. యాక్చువల్లీ మార్నింగ్ మేము తినలేదన్నమాట, ఎట్లాగో లేట్ అయిపోయింది, ఇంకా దేవునికి పెట్టగానే ఏం తీసేస్తామని చెప్పేసి తీయకుండా మేము నార్మల్గా తీర్థం అది పుచ్చుకొని ఇంకా నార్మల్గా మేము ప్రిపేర్ చేసిన ప్రసాదాలు ఉంటాయి కదా అవే తిన్నామన్నమాట. సో ఇంకా ఈవినింగ్ పెట్టిన ప్రసాదాలన్నీ తీసేసి నీట్గా చేసేసుకొని ఇంకా ఈవినింగ్ ప్రిపేర్ చేసి పెట్టిన కొమ్ము శనగలను అయితే పెట్టున్నాను అనమాట ఇక్కడ. ఇంకా ప్రసాదం పెట్టేసుకున్న తర్వాత
ఆల్రెడీ దీపారాధన అయితే వెలిగించే ఉంది కదా, ఇంకా ఆయిల్ కొద్ది కొద్దిగా తక్కువ ఉందని చెప్పేసి ఇక్కడ దీపాలను అడ్జస్ట్ చేసేసుకుంటూ ఆయిల్ని అయితే కొంచెం వేసేసుకొని ఇంకా అగరొత్తులు వెలిగించేసి ధూపం వెలిగించేసి ఇంకా కాసేపు అట్లా కూర్చొని మంత్రాలు వినేసి ఆయనకి హారతి అయితే ఇచ్చేసి గుంజీలు తీసేసి మా తప్పులు మన్నించండి అని చెప్పేసుకొని పూజ అంతా కంప్లీట్ చేసేసుకున్నాము. సో పూజ అంతా అయిపోయిన తర్వాత యాక్చువల్లీ ఊర్లో ఏం చేస్తారంటే ఈవినింగ్ భజన అట్లా పెట్టుకుంటారండి. బట్ ఇంట్లో మేము ఇద్దరమే ఉన్నాం కదా, అన్నయ్య వాళ్ళ అన్నయ్య వాళ్ళ ఇంట్లో, మేము మా ఇంట్లో. ఇంకా టీవీలో దేవుని సాంగ్స్ అయితే పెట్టేసుకొని చక్కగా కూర్చున్నాం అనమాట ఒక one hour one and half hour పాటు.
మరి అంతే కదా, దేవుణ్ణి ఇంట్లో పెట్టేసుకొని మేము సైలెంట్గా ఉంటాం కూర్చుంటాం అంటే కుదరదు కదా. మనం బయట విఘ్నేశ్వరుని చూసినామంటే ఎట్లా ఉంటుంది, ధూమ్ ధామ్ ఉంటుంది కదా. సో అట్లనే మేము కూడా ఉంచాలి. ఈ త్రీ డేస్ మేము ఇంట్లో దేవుణ్ణి పెట్టుకున్నామంటే అదే అందంగా అద్భుతంగా ఉండాలి అని చెప్పేసి ఇంకా సాంగ్స్ పెట్టుకొని చాలాసేపే వింటూ ఉన్నాము. సో మాకంటే ఎక్కువగా మా చిట్టి తల్లి అయితే భలే ఎంజాయ్ చేసిందండి. చూడండి దీన్నైతే అసలు తనకి ఎవరు చెప్పారో నాకైతే తెలియదు. ఇంకా సాంగ్స్ పెట్టంగానే భజన చేస్తా ఇట్లా దేవుని దగ్గర కూర్చుందనమాట. సో మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. సర్లే త్రీ డేస్ పెడదాం అనుకున్నాం, తినైతే మంచిగా ఎంజాయ్ చేస్తుంది, తనకు కూడా దేవుడి గురించి తెలుస్తుంది కదా అని చెప్పేసి హ్యాపీగా అనిపించింది అనమాట. సో ఇదండి మా ఇంటి Vinayaka Chavithi. సో ఇంత ముద్దుగా అందంగా చేసుకున్నాం. మీకు ఎట్లా అనిపించింది ఏంటనేది కమెంట్ చేయండి. ఏమైనా తప్పులు ఉంటే చెప్పాను కదా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఏమైనా తప్పులు ఉంటే చెప్పండి, మేము ఖచ్చితంగా సరిదిద్దుకుంటాము. అండ్ that's it అండి. ఇంతటితో ఈ వ్లాగ్ అయితే క్లోజ్ చేసేస్తున్నాను. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Please do like, share and subscribe to our channel Janu Sankar's vlogs. Thank you all.